పుష్పాంజలి రిథమ్స్ ద్వారా గురువుగారు ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. పాడాలని ఇంటెన్షన్ ఉండాలి, పాడాలని కోరిక ఉండాలి. ఆ కోరిక ఉంటే చాలు, గురువుగారు వాళ్ళని మట్టిలో మాణిక్యాల్ని వెతికి తీసి చక్కగా ఆయన్ని తీర్చిదిద్దుతున్నారు. అలాగే ఇందాకే చెప్పారు మా గురువుగారి శిష్యుడు ఒక ఆయన శ్రీనివాస్ గారిని, ఆయన జస్ట్ వారం క్రితమే చేరారు గురువుగారి దగ్గర. ఈరోజు చక్కగా పెర్ఫామ్ చేశారు. అలా చాలామంది విద్యార్థులు ఉన్నారు. వారందరూ కూడా కావాలనుకున్న వాళ్ళు చక్కగా నేర్చుకోవాలి, పాడాలి, డయాస్ మీద మనం ప్రజెంట్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా మా గురువుగారిని సంప్రదించండి. వారు చక్కగా మీకు ఎలా పాడాలి, స్టేజ్ ఫియర్ లేకుండా, ఎక్కడ తప్పులు వస్తాయి, ఎక్కడ మనం దాన్ని సర్దిద్దుకోవాలి అని చక్కగా ఒక చిన్న పిల్లవాడికి చెప్పినట్టుగా మీ అందరికీ కూడా చెప్తారు. పాడాలని ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా సంప్రదించండి.
గురువందనం వంద
అందరూ స్టార్ట్ చేయండి గురువు గారి సన్మానం.
వందనం గురువందనం
బుల్లిబాబు అంకుల్ రండి ముందుకి.
గురువులకు వందనం వందనం సద్గురువులకు పాదాభివందనం వందనం అభివందనం పాదాభివందనం గురువులకు
అందరికీ ఫెలిసి గురువు గారికి ఫెలిసిటేట్ చేస్తున్నారండి. నిదానంగా, కంగారేం లేదండి, మన శిష్యులం, మనం నిదానంగా ఉండాలి.
వందనం
మీ బ్యాచ్ అంతా పుష్పాంజలి టీమ్ స్టూడెంట్స్ అండి.
మా వందనం నిస్వార్థతో
ఆయన గొంతు కళాకారులు,
పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు
ఆయనకి ఏం పెట్టినా మేము రుణం తీర్చుకోలేము. ఎనలేని అందరికీ అభ్యసించి మమ్మల్ని ఈ రోజు ఇలా స్టేజ్ మీద పాడడానికి తీర్చిదిద్దిన వాళ్ళు గురువర్యులు శ్రీ బాలాజీ కుమార్ గారు.
మా వందనం, గురువులకు అభివందనం అభివందనం.
ప్రతిరోజు.
నువ్వు ఒక నిమిషం. నెక్స్ట్ జెంట్స్ వస్తున్నారండి లైన్లోకి వేయడానికి. విశ్వనాథ్ గారు వేస్తున్నారు. శిష్యులు దుర్గ గారు, లక్ష్మీ దుర్గ గారు, గాయత్రి గారు, రమా దుర్గ గారు, సువర్ణ లక్ష్మి గారు. నెక్స్ట్ గణేష్ వస్తున్నారండి గురువు గారికి. గణేష్ ఒక శిష్యులు. నగేష్ నగేష్ నెక్స్ట్ శ్రీ శ్రీనివాస్ గారు వస్తున్నారు. శ్రీనివాస్ గారు.
అలా శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు వేస్తున్నారండి. శ్రీని ఆయన కూడా ఎంతో దూరం నుంచి వచ్చి ఆయన ఎక్కడున్నారో వెతుక్కుని వచ్చి ఆయన దగ్గర నేర్చుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ రాజు సార్, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఈ రోజు గురు పౌర్ణమి చాలా పర్వత పర్వదినమైన రోజు. మా రాజుగారు వస్తున్నారు, మా అన్న రాజుగారు. నిజంగా ఆయనకి ఎక్కడ సేవ ఉంటే అక్కడ పరిగెడతాడు. రికగ్నిషన్ కోసం కూడా చూసుకోడండి, ఎక్కడుంటాడో కూడా తెలియదు. మంచినీళ్ళ దాత, అందరూ సుఖీభవ అనేట్టుగా ఉంటాడు. అందరూ చల్లగా ఉంటే ఆయన కూడా ఉంటా అంటాడు. Thank you రాజు గారు. నెక్స్ట్ శేఖర్ గారు. ఇంకెవరైనా ఉన్నారా సార్? సింగంపల్లి రమణ సార్ గారు వస్తున్నారండి. రమణ అన్నగారు సింగంపల్లి వస్తున్నారు. ఆయన కూడా మంచి మ్యూజిక్ ఆర్క మ్యూజిషియన్, మంచిగా బాగా సంగీతం అంటే బాగా ఇది.
ఓయ్.
ఈ తరం గాయకులు కాదు బాలాజీ గారు. అది నాకు తెలిసి ఆయన దగ్గర విద్య నేర్చుకుంటే ఇంకా నేర్చుకుంటూ ఉండాలని అనిపిస్తుంది. ఆయన.
నమో వెంకటేశాయ. శ్రీమదఖిల మహీమండల మండన ధరణీధర మండలాఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాద్రి శిఖరిమాలాకులస్య నాథముఖ బోధనిధి వీధి గుణసాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణవశంవద పరమపురుష కృపాపూర విభ్రమద తుంగ శృంగ గళద్గగన గంగా సమాలింగిదస్య సీమాతిక గుణ రామానుజముని నామాంకిత బహుభూమాశ్రయసుర ధామాలయ వన రామాయత వన సీమా పరివృత విసంకటతట నిరంతర విజృంభిత భక్తిరస నిర్జరానంతార్యాహార్య ప్రస్రవణ ధారాపూర విభ్రమద సలిల వరభరిత మహాదటాక మండితస్య కలిగర్దమ మలమర్దన కలిదోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాణ ప్రత్యక్షీ భవన్నిధి సలిల సమచ్చన నమజ్జ నిగల పాపనాశన పాపనాశన తీర్థాధ్యాసితస్య మురారి సేవక జరాధిపీడిత వరాతి సుందర సురాంగనారద కరాంగ సౌష్ఠవ కుమారతాకృతి కుమారతారక సమాపనోదయ ధనోనపాతక మహాపదామయ విహాపనోదిత సకల భువన విదిత కుమారధారాభిధాన తీర్థాధిష్ఠితస్య ధరణీ తలగత సకల హత కలిల శుభ సలిలగత బహుళ వివిధ మలహతి చితుర రుచిరధర విలోకన మాత్ర విదలిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణీ సమేతస్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.